సులభమైన పద్ధతిలో మద్యం దుకాణాలకు దరఖాస్తు చేసుకోవచ్చు.
ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ వారి ఆదేశాల మేరకు మెగా మద్యం విధానం గురించి ప్రజలకు తెలియజేయుటకు రాజంపేట వచ్చాను.
ఎక్సైజ్ E S P వెల్లడి. అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలోని ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ కార్యాలయంలో ఎక్సైజ్ E S P పాత్రికేయుల సమావేశం నిర్వహించారు.
అన్నమయ్య జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్. Annamayya జిల్లాలో నూట పదకొండు మద్యం షాపులకు ప్రభుత్వం వారు నోటిఫికేషన్ చేయడం జరిగింది.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
ఈ ఈ షాపు మద్యం షాపులు ఈ నెల పన్నెండవ తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ ముప్పై వరకు పనిచేస్తాయి. Total two P two years. దీనికి సెలక్షన్ ప్రాసెస్లో చాలా సులభమైన పద్ధతి పెట్టారు ఎక్సైజ్ పాలసీలో. దేశంలోనే చాలా సులభమైన ఎక్సైజ్ పాలసీ ఇది అని ఆంధ్ర రాష్ట్రం వారు రూపొందించారని పేరు వచ్చింది. దీనికి దరఖాస్తులను మనము ఒకటో తేదీ తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు తీసుకుంటున్నాము. పదకొండవ తారీఖు రాయచోటి హెడ్ క్వార్టర్లో కలెక్టర్ గారి ద్వారా లాటరీ ద్వారా ప్రతి షాపుకు ఒక అప్లికెంట్ను సెలెక్ట్ చేస్తాం. ఈ షాపులన్నీ పన్నెండవ తేదీ నుంచి పనిచేయడం మొదలవుతుంది. ప్రాసెస్ చాలా సులభంగా నిర్ణయించింది గవర్నమెంట్. ఒక ఒక ఔత్సాహికుడు ఒక షాపుకు అప్లై చేయాలంటే రెండు లక్షల డబ్బు ఉండాలి, ఒక ఆధార్ కార్డు కానీ ఏదో డ్రైవింగ్ కార్డు కానీ ఏదో ఒకటి ఉండాలి ఐడెంటిటీ ప్రూఫ్ కోసము, ఒక ఫోటో ఉండాలి. ఇది ఆన్లైన్ సెంటర్లో, నెట్ సెంటర్లో అయినా అప్లై చేసుకోవచ్చు, ఎక్సైజ్ స్టేషన్కి వచ్చైనా చేసుకోవచ్చు, లేదా ఇంటి నుంచి అయినా చేసుకోవచ్చు, కొద్దిగా టెక్నికల్ నాలెడ్జ్ ఉంటే. పేమెంట్ వచ్చేసి ఆన్లైన్ ద్వారా అయితే credit card, debit card, net banking ఉండేవాళ్ళు డైరెక్ట్ వాళ్ళు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. లేదా ఆ ఫెసిలిటీ లేని వాళ్ళు చలానా ద్వారా కూడా ట్రెజరీలో రెండు లక్షల డబ్బు కడితే చలానా వస్తుంది. దాన్ని తీసుకొని సైట్లో అప్లోడ్ చేస్తే వారి దరఖాస్తుదారు స్వీకరించబడుతుంది. థర్డ్ మెథడ్ వచ్చేసి ఆఫ్లైన్ డీడీ తీసుకొని నేషనలైజ్డ్ బ్యాంకులో డీడీ తీసుకొని ఎక్సైజ్ స్టేషన్కు మనము రిసీవింగ్ స్టేషన్గా పెట్టాము అప్లికేషన్స్కి. అక్కడికి వస్తే ఇక్కడ అధికారులు సిబ్బంది ఆ డీడీ తీసుకొని దాని జెన్యూన్నెస్ పరిశీలించి ఆన్లైన్ ద్వారా అతని యొక్క వివరాలు ఎంటర్ చేస్తే, డీడీ నంబర్ అందుకు చేస్తే ఆ అప్లికేషను అప్రూవ్ అవుతుంది.
సో చాలా ఈజీ, చాలా చాలా ఈజీ మెథడ్ ఇది. కాబట్టి ఏ కన్ఫ్యూజన్ లేకుండా మా అధికారులు, సిబ్బంది డే అండ్ నైట్ ఉంటారు. ఏ టైం అయినా వచ్చి అప్లికేషను వేయచ్చు. ఫలాని టైం అంటూ లేదు. తొమ్మిదో తారీఖు వరకు టైం ఉంది. పది నుంచి ఐదు వరకు అని ఏం లేదు, అర్ధరాత్రి అయినా తీసుకుంటాం. అది మీరు ప్రజలకు తెలియచేయాలి. అందులో మార్జిన్ కూడా గవర్నమెంట్ బాగా ఇచ్చింది. ఇప్పుడు ఇరవై శాతం ఇచ్చింది అనమాట. గతంలో ఎప్పుడు పన్నెండు పదమూడు ఉండేది మార్జిన్. అంటే కొనుగోలు రేటు మీద నూరు రూపాయలు అనుకోండి, ఇంతకుముందు నూట పది అట్లా వచ్చేది, ఇప్పుడు నూట ఇరవై రూపాయలు వస్తుంది. అంటే నూరు రూపాయల వ్యాపారం జరిగితే ఇరవై రూపాయలు వస్తుంది, లక్ష రూపాయల వ్యాపారం జరిగితే ఇరవై వేలు వస్తుంది. అలా సింపుల్గా మంచి మార్జిన్ ఇచ్చారు గవర్నమెంట్. ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకొని ఈ పాలసీని ఆ బిజినెస్ పరంగా అభివృద్ధి చెందాలనుకుంటే ఈ పాలసీలోకి ఎంటర్ ఎంటర్ అయ్యి లబ్ధి పొందాలని, ప్రభుత్వము కూడా అనుకూలంగా ఉంది కాబట్టి లబ్ధి పొందాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. హెల్ప్ లైన్ నంబర్స్ కూడా ఉన్నాయి. సైట్లో ఏదన్నా ఇబ్బంది వస్తే హెల్ప్ లైన్ నంబర్స్ ఉన్నాయి, అది చెప్తాము. తర్వాత నా నంబర్ కూడా చెప్తాను. నా నంబర్ వచ్చేసి నోట్ చేసుకోండి, seven nine eight one two one six three nine one. ఏ దరఖాస్తుదారుడైనా ఏదైనా డౌట్స్ వస్తే వెంటనే నాకు కాల్ చేయొచ్చు. అది తర్వాత పాలసీలో ఎలా ఉందంటే, రాజంపేట మున్సిపాలిటీలో ఫలాని ఏరియా అని నిర్ణయించలేదు. వ్యాపారం ఎక్కడ జరిగితే అక్కడ పెట్టుకోవచ్చు, కట్టడి చేయలేదు. నువ్వు ఫలాని వీధిలోనే ఉండాలి, ఫలాని డివిజన్లోనే ఉండాలి అనే నియమం లేదు. మున్సిపాలిటీలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అన్ని షాపులు ఒకే చోట పెట్టుకోవడం కూడా జరుగుతుంది వ్యాపార కేంద్రం. ఇంతకుముందు మనం డివిజన్ వైజ్ ఇచ్చేవాళ్ళం. సో ప్రభుత్వం అది కూడా అనుకూలంగా ఇచ్చింది. అలాగే మండలంలో ఫర్ ఎగ్జాంపుల్ పెనగలూరు, నందలూరు ఉంది అనుకోండి, ఫలాని ఊరని పెట్టే పెట్టాలని చెప్పేవాళ్ళం. ఇప్పుడు అలా లేదు. అప్లికేషన్దారులకు ఆ స్వేచ్ఛ ఇచ్చాం. మండలంలో హెడ్ క్వార్టర్లో అయినా పెట్టుకోవచ్చు, పల్లెల్లో అయినా పెట్టుకోవచ్చు. చాలా పాలసీ ఫ్లెక్సిబుల్గా ఉంది. ఇవి ప్రజలకు పేపర్ ద్వారా మీరు మీడియా ద్వారా తెలియజేస్తే ప్రభుత్వానికి ఎక్కువ అప్లికేషన్స్ వస్తాయి. ప్రజలు కూడా ఇన్నోసెంట్గా ఉంటారు. ఇవన్నీ చెప్తే ఎన్లైట్ అయ్యి వాళ్ళు వ్యాపారంలోకి ఎంటర్ కావచ్చు. అది ఇంకా ఏమన్నా మీ తరఫున అనుమానాలు ఉంటే చెప్పండి.
అంటే డిస్టెన్స్ ఏం లేదా సార్? ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. డిస్టెన్స్ షాప్కి షాప్కి డిస్టెన్స్.
అని ఏం లేదు,
సార్, ఇప్పుడు స్కూల్ దగ్గర
అవి రూల్స్
అవి ఆ రెస్ట్రిక్షన్స్
అవి ఎండ రూల్స్ ఉన్నాయి,
హండ్రెడ్ మీటర్స్
ఉంటాయి.
చెప్పండి సార్.
గుడికి బడికి.
ఆ రెస్ట్రిక్షన్స్ ఖచ్చితంగా ఉంటాయి. హండ్రెడ్ మీటర్స్ ఖచ్చితంగా ఫాలో కావాల్సిందే. అర్థమైందా? ఆ రూల్ ఉంది ఇరవై నాలుగు rule number twenty four. Rural మండలం ఉంది. ఆ రూరల్లో మూడో నాలుగో పెట్టాము, మూడు షాపులు పెట్టాము.
టౌన్ ఒకటి, రూరల్ ఒకటి.
వాళ్ళు ఆ రూరల్ మండలంలో ఆకేపాడైనా పెట్టుకోవచ్చు. వాళ్ళ వ్యాపారం ఆడ బాగుంటే అక్కడ పెట్టుకోవచ్చు. మున్సిపాలిటీ తీసుకుపోయి అక్కడ పెట్టలేము. ఎయిట్ షాప్స్ ఉన్నాయి. నలభై నలభై అరవై ఎనిమిది షాపులకు అప్లికేషన్స్ వచ్చాయి. నలభై మూడు షాపులకు ఇంకా రావాల్సింది. అది కూడా
మన రాజంపేట ఇరవైకి ఎన్ని వచ్చాయి సార్?
రాజంపేట ఇరవైకి రాజ
ఇరవై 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 షాపులకి ఇప్పటికీ ఎన్ని వచ్చాయా?
ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి?
ఆన్లైన్లో ఎన్ని వచ్చ- ఎన్ని వచ్చాయో మనకు తెలియదు. ఆఫ్లైన్లో అయితే మనకి సిక్స్ అప్లోడ్ చేసాం.
అంటే ఫైనల్ ఆ రోజు చేస్తారు మేడం, నైన్ నైన్ తారీఖు చేస్తారు ఫైనల్.
ఏమని?
తొమ్మిదో తారీఖు ఫైనల్ చేస్తారు ఎన్ని వచ్చాయి ఏందని.
ఆ, అవును అవును ఎన్ని వచ్చాయని ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ మేము స్టేషన్ వైజ్గా, షాప్ వైజ్గా చెప్పకూడదు అది అఫెన్స్ అండి.
ఇప్పుడు దాకా ఎవరి పాటికి వాళ్ళు ఆన్లైన్ చేసుకో. అవునవును
ఇప్పుడు
మేము డీటెయిల్స్ చెప్పము, నేను ఓవరాల్గా చెప్పాను.
ఓవరాల్గా డిస్టిక్ వైజ్గా అయితే సార్.
అవునవును.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.